ఈ భూమి మీద పెరిగి పెద్దవాడై ముప్పై సంవత్సరాలు ఆయన తల్లిదండ్రులకు మరి కుటుంబానికి సేవ చేస్తూ, అలాగే మూడున్నర సంవత్సరము ఈ భూమి మీద యావత్ ప్రపంచానికి తెలియజేయడానికి ఆయన సువార్త ప్రకటించిన దేవుడిగా ఉంటున్నాడు. ఆ సువార్త ఏమిటంటే, మరి వ్యభిచారం చేసేవారు, దొంగతనం చేసేవారు, నరహత్య చేసేవారు, మరి ఆయా రకాలుగా మరి మానవుడు పాపంలోను చీకట్లోను అంధకారంలోను మరి సంచరిస్తున్న ప్రతి మానవుని కొరకు సువార్త చేసిన దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకు వారి కొరకు మరి భూమి మీదకి దిగి వచ్చి ఎందుకు వారి కొరకే మరి ఆయన మరి సువార్త ప్రకటించి ఉన్నాడంటే, మానవుడు ఈ భూమి మీద పాపి కాబట్టి మానవుడు మరణించి చనిపోతే, అదే స్థితిలో చనిపోతే నరకానికి నిత్య నాశనానికి వెళ్తాడని ఆ సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చిన వాడిగా ఉంటున్నాడు. ప్రియమైన మరి వారులారా, ఈ యొక్క రక్షణ సువార్తను ఒకవేళ నిజంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, నీకు ఏ కష్టము సంభవిస్తూ వచ్చిందో, నువ్వు ఏ వేదంలో ఏ దుఃఖంలో ఉన్నావో, మరి వాటి నిమిత్తమై ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్తను నమ్మితే నీకు రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ ఉంటుంది, నెమ్మది ఉంటుంది, మరి విశ్రాంతి ఉంటుంది. మరి ప్రియమైన వారులారా, మనం అనుకుంటా ఉంటున్నాం, నేను ఎన్ని మరి ఎంత కష్టపడినా, మరి ఎంత శ్రమ పడినా, ఎంత నేను ప్రయాసపడినప్పటికీ నాకు ఫలితం లేదే, నాకు ఫలితం లేదే అని మనం అనుకుంటా ఉంటున్నాం. ఆ యొక్క కష్టంలో మనకు ఫలితం లేకపోతే నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. ప్రియమైన వారులారా, మరి ఎక్కడ వెళ్ళినా నీకు నెమ్మది దొరకదు. ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముకుంటే నీకు రక్షణ ఉంది, పాప క్షమాపణ ఉంది, మారు మనసు ఉంది, మరి ఆ నీతి మరి భక్తిలో నువ్వు మరి ఉండేవాడిగా ఉంటున్నాడు. ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్త ఏమిటంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడి యందు విశ్వాసముంచు ప్రతి వాడును అంటే నశింపకుండునట్లు. ప్రియమైన వారులారా, భూమి మీద మానవుడు నశించిపోతా ఉంటున్నాడు, మానవుడు నరకంలో పడిపోతా ఉంటున్నాడు, నిత్య నాశనంలో పడిపోతా ఉంటున్నాడు. చూడండి, మానవుడే ఎందుకు మరి ఆ నశించిపోతా ఉంటున్నాడంటే మానవుడు చేసిన ప్రతి కుయుక్తిని బట్టి, ప్రతి పాపమును బట్టి, ఆ ప్రతి ఆలోచనను బట్టి మానవుడు నశించిపోతా ఉంటున్నాడు. సృష్టిలో ఏదైనా నా మరి నశించిపోతుందా? ఆకాశం సేఫ్టీగా ఉంది, భూమి సేఫ్టీగా ఉంది, భూమిలో ఉన్న సమస్తము జీవరాశులు, పక్షులు, మరి జంతువులు క్షేమంగా ఉంటున్నాయి, నెమ్మదిగా ఉంటున్నాయి. మానవుడే నెమ్మది లేదు, మానవునికే శాంతి లేదు, మానవునికే సంతోషం లేదు, మానవునికే నెమ్మది లేదు. మానవుడే పాపంలో పుడతా ఉంటున్నాడు, పాపంలోనే మరణించిపోతా ఉంటున్నాడని ప్రభువైన యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చిన వాడుగా ఉంటున్నాడు. అమ్మాయ, మరి నువ్వు ఏ స్థితిలో ఉంటున్నావో ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరి మాటలను నువ్వు విశ్వసిస్తే, నీ హృదయంలో చేర్చుకుంటే అవి నీకు నెమ్మదిస్తుంది, శాంతినిస్తుంది, సమాధానం ఇస్తుంది. అంతేకాదు, నీవు నీ కుటుంబము మరి రక్షణ మారు మనుషులోనికి వచ్చేవారుగా ఉంటున్నారు. నీవు నీ కుటుంబము, నీ పిల్లలు మరి నెమ్మదిగా ఉండేవారుగా ఉంటున్నారు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మరి వచ్చినప్పుడు ఈ సువార్తలో ఏమన్నాడంటే, నేను పాపులనే పిలువస్తుంది, నీతిమంతులను పిలువ రాలేదు అన్నాడు. నేను రోగుల కొరకే ఈ భూమి మీదకి వచ్చి కానీ ఆరోగ్యవంతుల కొరకు ఈ భూమి మీదకి రాలేదు అన్నాడు. ఎందుకంటే మానవుడు పాపిగా ఆ నశించి ఈ భూమి మీద చనిపోతే నాశనము, మరి నాశనానికి వెళ్తాడని. అందుకే ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మరి పరమ డాక్టర్గా ఉంటున్నాడు, పరమ వైద్యుడిగా ఉంటున్నాడు. ఈ భూమి మీద ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మాటలు ఎలాగుంటున్నావు అంటే మానవుని యొక్క జీవితానికి ఒక కొత్త మలుపుగా ఉంటున్నాయి, ఒక కొత్త మలుపుగా ఉంటున్నాయి. కాబట్టి అమ్మాయ, మరి మనం ఇంకా ప్రభువైన యేసుక్రీస్తును నిజంగా తెలుసుకుంటే మనం ధన్యులుగా ఈ భూమి మీద జీవించే వారుగా ఉంటున్నాం. అందుకే ఒక భక్తుడు అంటున్నాడు బైబిల్ గ్రంథంలో ఏమంటున్నాడు అంటే, నేను పాపంలో పుట్టాను, పాపంలో పెరిగాను, పాపంలోనే నా తల్లి నా గర్భము ధరించి ఉన్నది, నేను పాపిని, కాబట్టి నన్ను కడుగు, నన్ను శుద్ధి చెయ్యి, నన్ను కాపాడు, రక్షించు, ఆ నీ సొత్తుగా, మరి నీ దాసునిగా, నీ పనివానిగా, నీ పరిచారకునిగా, ఈ భూమి మీద నీతిమంతునిగా మరి జీవించడానికి నన్ను నీ రక్తంలో కడుగని ఒక గొప్ప మరి రాజు భూమి మీద, మరి ప్రపంచంలో అలాంటి మరి గొప్ప రాజు ఎవరు పుట్టలేదు. అలాంటి రాజే మరి దేశాన్ని పరిపాలించే రాజే పాపంలో పుట్టాను అంటున్నాడు, పాపంలో పెరిగాను అంటున్నాడు, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించినది, నేను పాపిని ప్రభువా అంటున్నాడు. కాబట్టి అమ్మాయ, మన పాపులము, మన పాప జీవితము, ఈ పాప జీవితాన్ని, ఈ రోత జీవితాన్ని మనము నిజంగా మనం కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి, మరి రక్షణలోనికి రావాలి, మారు మనసులోనికి రావాలి. మనకున్న మరి ప్రతి చెడ్డ అలవాటును విడిచిపెట్టుకొని ఆ మనం ఒక నూతనమైన మరి విధానంగా జీవించాలనే ప్రభు కోరుతా ఉంటున్నాడు. మన మాటలు, మన క్రియలు, మన పద్ధతులు, మన అలవాట్లు, మనకున్న ఆ ప్రతి చెడ్డ ఆ క్రియను మనం విడిచిపెట్టుకుంటే ఈ భూమి మీద నీతిమంతులముగా తీర్చబడతామని ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సెలవిస్తా ఉంటున్నాడు. ఇంకా మీరు తెలుసుకోవాలంటే చూడండి, మరి Sekunala గ్రామంలో సీయోను ప్రార్థన మందిరం మందిరం ఉంటుంది. అక్కడ దైవ సేవకులు ఉంటున్నారు. ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి వచ్చే మరి ఆ నీవు నీ కుటుంబము రక్షింపబడతారు, మరి పాప క్షమాపణ పొందుతారు, ఆ మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడతారు. కాబట్టి ప్రియమైన వారులారా, మరి ఈ సువార్త నమ్మి విశ్వసించాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉంటున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తాము.